అందరికీ నమస్కారం. ఈ రోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. నరసాపురం చెందినటువంటి నల్లి సువర్ణరాజు గారు గత అక్టోబర్ లో గుండె నొప్పి వచ్చినప్పుడు వారు స్టంట్ చేయించుకున్నారు. వారికి ఆయుష్ ఆరోగ్యాన్ని దయచేసి ఈ సంవత్సర కాలం అంతా తన దేవుని యొక్క రెక్కల కింద కాచి కాపాడేటువంటి దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. వారికి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చినందుకు ఈ పిల్లలకి అందరికీ కూడా గొప్ప అన్నదానం చేస్తున్నారు. పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి వారికి ఆ ఆనందాన్ని, వారికి ఆరోగ్యాన్ని ఆ దేవుడిచ్చినందుకు గాను ఈ యొక్క కృతజ్ఞతగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. వారి కువైట్ లో చక్కని జాబ్ చేస్తున్నారు. వారికి జాబ్ లో దేవుడు తోడు నీడ అనుగ్రహించలాగిన ఎంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు నల్లి సువర్ణరాజు గారు వారి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేద్దామా? మరొకసారి ధన్యవాదాలు తెలియజేద్దామా? వారి కోసం చిన్న ప్రార్థన ప్రార్థించేద్దాం. మహోన్నతుడా, సర్వాధికారి, సర్వసంపదగాని ఇదిగో ప్రభుని నల్లి సువర్ణరాజు గారు గత అక్టోబర్లో చాలా బలహీనతంగా ఉన్నారు. వారిని వారికి బలపరిచారు. ప్రతి వారికి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చారు. అందుని బట్టి నీకు వందనాలు తెలియజేసుకున్నాం. వారి యొక్క ప్రభు వారి కుటుంబ సభ్యులంతా వారికి ఆరోగ్యం ఇచ్చినందుకు ప్రభు ఈ పిల్లలకి చక్కని విందును ఏర్పాటు చేసి పిల్లల మధ్యలో చక్కగా కేక్ కటింగ్ చేస్తున్నారు. వారికి ఉన్నతమైనటువంటి బ్లెస్సింగ్స్ వారికి మీరు అనుగ్రహించండి, సహాయం చేయండి. ఉన్నతమైన కార్యం వారి జీవితంలో మీరు జరిగించమని అడుగుతున్నాం. ఎక్కడున్నా ఆయుష్ ఆరోగ్యాలతో మీరు నింపండి, సహాయం చేయండి. వారి ఎంత వచ్చి పెట్టారో 30 60 100 మీరు ఫలింపచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
గడచిన
గడచిన కాలం కృపలో మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. కాచిన దేవా నీకే స్తోత్రము. ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు సువర్ణరాజు సార్కి వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేద్దాం.